Posani Krishna Murali తన పేరు చెప్తే అంటే కొన్ని సినిమాల గురించి కానీ తను మాట్లాడే విధానం గురించి కానీ తను చాలా పాపులర్ అయ్యారు. కాకపోతే ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో తను మాట్లాడిన కొన్ని వ్యాఖ్యలు అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే దానికి సంబంధించి ఇప్పుడు మనకి ఆ కథకి సంబంధించి ఇంకా అసలు ఏం జరిగింది ఏంటి అని వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే Posani Krishna Murali గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది చిరంజీవి గారి గురించి. సో అదొక ఇంటర్వ్యూలో ఆ ఇంటర్వ్యూయర్ అడుగుతుంటే తను మాట్లాడడం జరిగింది. సో తను మాట్లాడిన దాంట్లో నిజంగా అది వాస్తవం అంటారా, లేకపోతే అది ఇంటర్వ్యూలో తను కొంచెం హైలైట్ అవ్వడానికి అలాంటివి మాట్లాడారంటారా? అసలు దేనికోసం అట్లా మాట్లాడారు సార్?
ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయో అతని మాటలు అవన్నీ కూడా అతనికే నెగిటివ్ అవుతున్నాయి. ఎందుకంటే తెలుగు సినిమా పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఏంటి అని ఒక క్వశ్చన్ వేసుకున్నప్పుడు మనకు తెలుసు, కొంతకాలం క్రితం అక్కడ మిగతా అన్ని చోట్ల టికెట్ రేట్ ధరలు పెంచారు, ఆంధ్రప్రదేశ్లో తగ్గించారు, ఉన్నాయి కూడా తగ్గించారు. అప్పుడు దాని విషయం మీద మాట్లాడటం కోసం చిరంజీవి, ప్రభాసు, రాజమౌళి, మహేష్ ఇట్లాంటి వాళ్ళందరూ, నారాయణమూర్తి వీళ్ళందరూ వెళ్ళారు. సో ఒక సమావేశం అయ్యారు. ఆ సమావేశంలో చిరంజీవి గారు ఏవైతే మాట్లాడారో వాటిని ఈయనేం చెప్తున్నాడు ఇప్పుడు, ఈయన చెప్పిన మాటలు ఏంటి అంటే, ఇది నా రిక్వెస్ట్ అనుకోండి, లేదంటే నా హెచ్చరిక అనుకోండి అని చిరంజీవి అన్నారు జగన్ గారితో. ఏ సీఎం తోటి ఎవరైనా అట్లా మాట్లాడతారా? ఒక తమ్ముడు అలాగా ఉంటాడు, అట్లాంటిది ఆయన అట్లా మాట్లాడేశాడు అంటే అవతల ఆ ఇంటర్వ్యూయర్ చిరంజీవి గారు నిజంగానే అన్నారు అంటే తల్లి సాక్షిగా అని మళ్ళీ ఈయన అనటం.
తల్లి సాక్షిగా. అవును,
మరి ఎందుకు రాలేదు అంటే మీడియా అంతా కమ్మ మీడియా, వాళ్ళందరూ కూడా ఇట్లాంటి రాకుండా వాళ్ళు ఎందుకు వేస్తారు, వాడు రెడ్డి, ఆ నా కొడుకుని తొక్కేయాలి అని ఈయన మాట్లాడుతున్నాడు. ఎవరిని ఆ నా కొడుకుని తొక్కేయాలి అని కమ్మోళ్ళు అనుకుంటారని ఈయన మాట్లాడుతున్నాడు అనమాట.
అక్కడ జరగంది కాకపోతే జరగందే జరిగినట్టు ఈయన ఊహించుకొని చెప్తున్నారంటారా?
అంటే ఈయన ఊహించుకొని చెప్తున్నాడు. పైగా సీఎంను పట్టుకొని ఆ నా కొడుకునని ఈయన అంటున్నాడు, అంటే వాళ్ళు అనుకుంటారని ఈయన చెప్తున్నాడు. సరే, మీడియా మొత్తం కమ్మ మీడియా కాదు కదా, మిగతా మీడియా ఉంది కదా, సాక్షి ఉంది కదా, వేరే ఉండయి కదా. సో వాళ్ళ అనుకూలమైనటువంటి మీడియాలో అయినా సరే అది రావాలి కదా, మరి అది ఎందుకు రాలేదు? సరే, ఇవన్నీ కాదు, ఇంతకీ ఆ రోజు మీటింగ్ జరిగింది ఎక్కడ? సీఎంకి సంబంధించినటువంటి కాన్ఫరెన్స్ హాల్లో.
దాన్ని బయటికి పంపించేది ఎవరు? ఎడిట్ చేసి సీఎం అంటే సీఎం ఆఫీసే.
సీఎం ఆఫీస్ నుంచి
సో వాళ్ళే ఎడిట్ చేసి అది బయటికి పంపిస్తారు. మరి ఎక్కడా రాలేదు అంటే ఎవరు దాన్ని ఇచ్చేశారు అంటే చిరంజీవి గారు చెప్పినటువంటి ఇది వారి రిక్వెస్ట్ అనుకోండి, లేదంటే హెచ్చరిక అనుకోండి అని ఏదైతే చిరంజీవి గారు అన్నారో అది సీఎంఓనే బయటకు పంపలేదు కదా. మరి దాన్ని బట్టి అప్పుడు మీరు ఎవరిని బ్లేమ్ చేయాలి? మీరు చిరంజీవి గారి మీద మీరు ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడేసి, అసలు నువ్వేం చేసావు? అసలు నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు? నీకు ఇచ్చింది ఎఫ్డీసీ చైర్మన్ ఇచ్చారు నీకు. ఎందుకు ఇచ్చారు? నువ్వు నోరు చేసుకొని మాట్లాడతావు కాబట్టి, హావభావాలతోటి సినిమాల్లో ఏవైతే రకరకాల విన్యాసాలు చేస్తావో అట్లా హావభావ విన్యాసాలతోటి నువ్వు చేస్తావు కాబట్టి కొంత అటెన్షన్ జనాలు ఉంటుంది కాబట్టి సో దానికి పనికి వస్తావు అనుకొని అది ఇచ్చినట్టు. యాక్చువల్గా ఎఫ్డీసీ చైర్మన్గా నువ్వు చేయాల్సిందేంటి? అదేంటి ఎఫ్డీసీ అంటే ఫిలింకి అలాగే టీవీ డెవలప్మెంట్ చైర్మన్ నువ్వు, అదొక కార్పొరేషన్. సో నువ్వు సినిమా ఆంధ్రప్రదేశ్లో సినిమా అభివృద్ధికి లేదా టెలివిజన్ పరిశ్రమ అభివృద్ధికి నువ్వు ఏదైనా చేస్తావని కదా నీకు అది ఇచ్చారు. మరి అప్పటి నుంచి నువ్వు ఏం చేసావు అసలు? ఆంధ్రప్రదేశ్లో సినిమా అభివృద్ధి కోసం నువ్వు అసలు ఏం చేసావు? లేదా వేరే ఏదైనా ఎంటర్టైన్మెంట్ రంగం అభివృద్ధికి ఒక ఎఫ్డీసీ చైర్మన్గా నువ్వేం చేసావు అసలు? ముందు నువ్వు అది కదా నువ్వు చూసుకోవాల్సి ఉంది. అవన్నీ మానేసి వాళ్ళ మీద వీళ్ళ మీద రాళ్ళు వేయటం, నోటుకు వచ్చినట్టు ఏదో నువ్వు మాట్లాడేస్తూ ఉంటావు. చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేస్తావు, లోకేష్ గురించి మాట్లాడేస్తుంటావు, ఇవన్నీ మాట్లాడేస్తుంటావు. కానీ నువ్వేమైపోతున్నావు అంటే నువ్వు అంత నేను చెప్తున్నంతా కూడా చాలా నిజం. సో అవతల వాళ్ళందరూ కూడా ఇలాంటి దుర్మార్గాలు చేస్తున్నారు అని చెప్పేసి ఒక ఏదో నోటుకు వచ్చినట్టు మాట్లాడేస్తున్నావు. ఈరోజు నీ పరిస్థితి ఏంటంటే ఎవ్వరూ కూడా నీ మాటలు విశ్వసించట్లే. ఒక విదూషకుడు టైప్లో తయారైపోయాడు. ఇవాళ Posani Krishna Murali అంటే ఇండస్ట్రీలో అందరూ కూడా ఒక కమెడియన్గానే అనుకుంటున్నారు. ఆయన తెర మీదే కాదు, తెర బయట కూడా ఆయన ఒక కమెడియన్ తరహాలో మారిపోయాడు. చిరంజీవి గారి మీద నువ్వు అనేటప్పుడు అంటే చిరంజీవి ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఈ రావటం కోసం ఆయన ఒక మామూలు ఫిలిం ఇన్స్టిట్యూట్ నుంచి ఒక స్టూడెంట్గా మొదలైన ప్రయాణం, ఆయన చిన్న చిన్న పాత్రలతో ప్రయాణం మొదలైన ప్రయాణం, ఆయన ఎంత కష్టపడ్డాడు, ఒంటిని ఎంత హోనం చేసుకొని ఈ స్థాయికి వచ్చాడు. అందరితోటి కూడా ఒక వినయ విధేయతతో మెలుగుతూ డౌన్ టు ఎర్త్ ఉంటూ స్టిల్ ఇప్పటికీ ఆయన అదేగా ఉన్నాడు. మెగాస్టార్ అయినప్పటికీ కూడా ఈరోజు ఆయన మనుషులతో ఆయన వ్యవహరించే తీరులో ఏం మార్పు ఏం రాల. సో అది ఆయన సంపాదించుకున్నటువంటి గౌరవ మర్యాదలు ఇండస్ట్రీలో. అందరూ అన్నయ్యనే పిలుస్తారు ఆయన్ని.
అలాంటి అతన్ని పట్టుకొని నువ్వు నోటుకొచ్చినట్టు అసలు జరగని విషయాన్ని ఏదో జరిగినట్టుగా ఆయన అనని మాటని అన్నట్టుగా నువ్వు మాట్లాడాలంటే మేము పెద్ద బడ్జెట్ తోటి సినిమాలు తీయాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఆ బడ్జెట్ని రికవర్ కావాలంటే మాకు కొంచెం సపోర్ట్ కావాలా. టికెట్ ధరలు కనుక కాస్త పెంచితే మాకు కొంచెం సపోర్ట్ దొరుకుతుంది. అదేదో జనం మీద భారం కాదు, అదేం కంపల్సరీ కాదు. జనం కంపల్సరీ అయితే నువ్వు రుద్దుతున్నావు అనుకోవచ్చు. ఇది ఎంటర్టైన్మెంట్ రంగం, వాడు ఇష్టం ఉంటే సినిమాకి వెళ్తాడు, ఆ ధర పెట్టుకొని కొంటాడు, లేకపోతే లేదు. బయట మార్కెట్లో మనకి అనేక వస్తువులు ఉన్నాయి, అది ఆ ధరకి చాలా హై రేటువే ఉంటాయి. ఒకదానికి ఒకే రకమైనటువంటి వస్తువులు అత్యధిక ధరలు ఉంటాయి, అత్యల్ప ధరలు ఉంటాయి. దేని నాణ్యత దాందే. సో నువ్వు నాణ్యతను బట్టి నువ్వు ఆ ధర పెట్టి మనం కొందామా వద్దా. ఏ ఒక్క వస్తువు తీసుకోండి, సబ్బుల దగ్గర నుంచి, ఫ్యాన్ల దగ్గర నుంచి, టీవీల దగ్గర నుంచి, ఏసీల దగ్గర నుంచి, నువ్వు రోజువారీ మనం వాడుకునే వస్తువులన్నిటి దగ్గర నుంచి కూడా ఒక్కొక్క ధర, ఒక్కొక్క కంపెనీ వాడు ఒక్కొక్క ధర పెట్టుకుంటాడు. అది దానికి వర్త్ అనుకుంటే నువ్వు కొంటావు, వాడేం బలవంతంగా రుద్దట్లేదు కదా ఈ కొనమని. సినిమా కూడా అంతే, సినిమా టిక్కెట్లు కూడా అంతే. ఆ సినిమా అంత వర్త్ఫుల్, ఇది 100 రూపాయలు పెట్టడం దాకా సినిమా అనుకుంటే నువ్వు వెళ్తావు, లేదు అనుకుంటే మానేస్తావు. అందుగురించి పెద్ద పెద్ద సినిమాలు కూడా జనం రాక ఫ్లాప్ అవుతాయి, ఎందుకంటే జనం దానికి ఇష్టపడరు. సో చిన్న సినిమా అయినా సరే 200 పెట్టైనా సినిమాకి వెళ్ళి చూసి వస్తారు, ఆ సినిమా బాగుందని.
మీ కథ బాగుంటే చూసేసి వస్తారు.
అది ప్రేక్షకుడి యొక్క చాయిస్. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని చిరంజీవి గారు మాది హై బడ్జెట్ సినిమాలకి దానికి ధరలకు తగ్గట్టుగా, అంటే బడ్జెట్ తగ్గట్టుగా కొంచెం సపోర్ట్ చేయండి అని చెప్పేసి ఆయన వినమ్రంగానే అడిగాడు. మీరు ఎందుకంటే మీరు తల్లి స్థానంలో ఉన్నారు, మీకు చేతులెత్తి మీకు జోడిస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను అని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా అందులో ఉంది.
అవును అవును.
అది వాళ్ళ మీడియాలోనే వాళ్ళకి సంబంధించిన మీడియాకు సంబంధించిన క్లిప్పింగ్లే ఇప్పుడు సర్క్యులేట్ అవుతున్నాయి. ఎక్కడా కూడా అందులో ఆయన ఇది రిక్వెస్ట్ అనుకోండి లేకపోతే హెచ్చరిక అనుకోండి అనే మాట, అసలు అట్లా హెచ్చరిక అనే మాట ఎక్కడా కూడా ఆయన వాళ్ళ అసలు ఆయన మనస్తత్వం కూడా అదే కాదు.
ఇప్పుడు అదే వీడియోలో ఇప్పుడు Posani Krishna Murali గారు చెప్తున్న దాంట్లో కులం తీసుకొచ్చారు. అంటే ఇప్పుడు ఎన్నికలు ముందున్నాయి కాబట్టి కుల రాజకీయాలు సపోర్ట్ చేస్తున్నట్టే తను మాట్లాడారు.
ఆయన ఎందుకో తెలీదు మరి, అంటే ఆయన అదే కులానికి సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ కూడా కమ్మ కమ్మ అని చెప్పేసి ఏదో మాట్లాడుతున్నాడు. అంటే కమ్మలకు వ్యతిరేకంగా సాధ్యమైనంత వరకు ఆయన వాళ్ళకి అనుకూలంగా అవతల బలమైన వీళ్ళకి ఈ కమ్మ కులానికి వ్యతిరేకంగా ఇంకొక బలమైన ఇంకొక కులానికి సపోర్టుగా ఆయన మాట్లాడుతున్నాడు. అసలు ఇక్కడ కులాల సంగతే తీసుకురావాల్సిన అవసరం లే, ఎందుకంటే అది ఏ మీడియాలో కూడా రాలా ఆయన అట్లా మాటలు అంటున్నట్టు. నువ్వు కల్పించి చెప్తున్నావు అంతే.
ఒకవేళ ఉంటే అది జరిగిందంతా కూడా అక్కడే సీఎం దగ్గరే కాబట్టి ఆ వీడియోలు బయటికి రావాలి కదా, ఏదో ఒకటి ఉండాలి కదా దానికి సంబంధించి. నువ్వు తల్లి సాక్షి అన్నావంటే నీకు నేను ఏమనాలి నిన్ను? అంత అబద్ధం చెప్తున్నావంటే
అంటే దీనివల్ల ఆయనకు వచ్చే ఉపయోగం ఏంటి సార్ అసలు?
ఏం లేదు, నోటికి ఏదొస్తే అది మాట్లాడటం అంతే. కొంతమందికి ఒక రకమైన దాన్ని తీట అంటారు అన్నమాట, నోటి తీట అంటారు. సో ఆ రకమైనటువంటి తీటతో ఆయన బాధపడుతూ ఉంటాడు. సో ఎప్పుడు అందుకని ఏదో ఒకటి తనకు ఎవరికైతే తనకు నచ్చని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఏదో ఒక రాయి ఇసిరేసేయటం అనమాట అట్లా. సో ఆయన రైటర్గా మంచి వర్త్ఫుల్ రైటర్. సో ఆయన కథలు అందించిన, సంభాషణ అందించిన, స్క్రీన్ ప్లే అందించిన చాలా సినిమాలు చాలా పెద్ద పెద్ద విజయాలు సాధించాయి, నో డౌట్ అందులో. ఎందుకంటే పరుచూరి గోపాలకృష్ణ, పరుచూరి బ్రదర్స్ శిష్యుడు ఆయన. సో వాళ్ళ దగ్గర రాటు తెలియని వ్యక్తి. శ్రీహరి హీరోగా విలన్ నుంచి హీరోగా పరివర్తన చెందినప్పుడు వచ్చినటువంటి సినిమాలకన్నిటికీ కూడా కథా మాటలు అందించింది ఈయనే. సో ఇలాంటి ఒక మంచి రచయిత, తర్వాత నటుడుగా కూడా తను ప్రూవ్ చేసుకున్నాడు. ఇప్పుడు ఆ నటన తీసుకొచ్చేసి నువ్వు ఇక్కడ పెడుతున్నావు. అలా నువ్వు నటించినంత మాత్రాన